బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డిపై మల్లారెడ్డి హాట్ కమెంట్స్ చేశారు. చేవెళ్ల ఎంపీ టికెట్ కోసమే రేవంత్ ని మహేందర్ కలిశారు అంటూ మల్లారెడ్డి కమెంట్ చేశారు. ఎంపీ రంజిత్ రెడ్డి చేరికకు ముందే పట్నం కర్చీఫ్ వేశారని మల్లారెడ్డి చెప్తున్నారు. మీడియాతో చిట్చాట్లో మల్లారెడ్డి సంచలన విషయాలు వెల్లడించారు. తనకు ఇవే చివరి ఎన్నికలు అంటూ హాట్ కమెంట్స్ చేశారు మాజీ మంత్రి మల్లారెడ్డి. తనకు గోవాలో ఒక హోటల్ ఉందని, రాజకీయాల నుంచి తప్పుకుంటే గోవా వెళ్లి ఎంజాయ్ చేస్తా అన్నారు. అసెంబ్లీ లాబీలో మీడియాతో ఆయన సరదాగా మాట్లాడారు. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి తన కుమారుడు భద్రారెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అయిందంటున్నారు. కేసీఆర్ కుటుంబంలో 3 పదవులు ఉన్నట్టు తమ కుటుంబానికి 3 పదవులు ఉండాలని తాను అనుకుంటున్నానని అన్నారు. ఎంపీ టికెట్ కోసమే జగ్గారెడ్డి రేవంత్ను పొగుడుతున్నారని, గతంలో తిట్టిన మాటలు ఆయనకి గుర్తే ఉన్నాయని మల్లారెడ్డి అన్నారు. చేవెళ్ల ఎంపీ టికెట్ కోసమే పట్నం మహేందర్ రెడ్డి కాంగ్రెస్లోకి వెళుతున్నారని, అందుకే రేవంత్ ఆయన కలిశారని మల్లారెడ్డి ఆరోపించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్, చిట్చాట్లో మల్లారెడ్డి సంచలనమైన కమెంట్స్ చేశారు. సరదాగా అన్నారా, సీరియస్గా అంటున్నారా? ఈవెన్ 3 పదవులకు సంబంధించి ఆయన అన్న మాటలను ఎలా అర్థం చేసుకోవాలి? ఇంకా ఏం మాట్లాడారు?
ఎస్, మల్లారెడ్డి చాలా రోజుల నుంచి చెప్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు మొదలైనప్పటి నుంచి కూడా ఎంపీ టికెట్ తమ కుటుంబానికి వస్తుంది, తమ కొడుకు భద్రారెడ్డి ట్రై చేస్తున్నారు, అక్కడ పోటీ చేసేంత రేంజ్ లో గానీ ఆ పోటీ తట్టుకునేంత శక్తి గానీ అక్కడ ఎవరికి లేదు, తమ కుటుంబానికి మాత్రమే ఉంది. 7 నియోజకవర్గాలకు 7 నియోజకవర్గాల మంత్రిగా ఉన్నప్పుడు నేను గెలిపించాను అన్నట్టుగా ఆయన మాట్లాడారు. దాదాపుగా నా కొడుకు కన్ఫర్మ్ అయిందనే విషయాన్ని చెప్పారు. దాంతో పాటు మాజీ మంత్రి మహేందర్ రెడ్డి పార్టీ మారిన విషయం పైన కొంత ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. కొన్ని రోజులుగా అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి పార్టీ మారుతారని, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారని ఒక ప్రచారం కొంత జరుగుతుంది సోషల్ మీడియాలో. దాన్ని ఎండార్స్ చేస్తూ జరుగుతున్న ప్రచారం నిజమే, రంజిత్ రెడ్డి కాంగ్రెస్ వైపు వెళ్లాలనే ఆలోచన చేశారు. కానీ అంతకంటే ముందుగానే టికెట్ కోసం బీఆర్ఎస్ లో ఎలాగూ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు రంజిత్ రెడ్డి కాబట్టి తనకు టికెట్ రాదని మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు, ఎంపీ టికెట్ కోసం వెళ్లారు. చాలా రోజుల నుంచి కాంగ్రెస్ లో టచ్ లో ఉన్నారు. ఆయన తమ్ముడు కూడా పార్టీ మారడానికి తిరస్కరించినా రానని చెప్పినా ఆయన అవన్నీ వదిలేసి కేవలం ఎంపీ టికెట్ కోసం వెళ్లారు. ఆయన ఆయన భార్య అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉందంటూ ఆయన కామెంట్ చేశారు. ఇక దీంతో పాటు గోవాకు సంబంధించి గతంలో ఆయన నియోజకవర్గంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు సంబంధించి అవిశ్వాస తీర్మానాలు అవుతున్నాయి. అవిశ్వాస తీర్మానాలకు సంబంధించి అక్కడటువంటి కార్పొరేటర్లను, కౌన్సిలర్లను గోవా, దుబాయ్ తీసుకెళ్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా వాళ్ళతో వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో గతంలో అంటే మొన్న వారం 10 రోజుల క్రితం గోవా వెళ్ళినప్పుడు అక్కడ చూసి ఒక హోటల్ కూడా ఆయన కొన్నారు. ఇక తరచుగా గోవా వెళ్తుంటాను, దాంతో పాటుగా గోవాలోనే ఎక్కువ కాలం గడిపేందుకు ప్రయత్నిస్తున్నాను అంటూ చాలా రోజులు 2-3 రోజుల నుంచి ఆయన చెప్తూ వస్తున్నారు. ఈ రోజు చేసిన కామెంట్ లో ఇది నా లాస్ట్ ఎలక్షన్, తన కొడుకు గనక ఎంపీగా గెలిస్తే అల్లుడు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇక తనకు రాజకీయాలు పెద్దగా అవసరం లేదు, గోవాలోనే పూర్తి సమయాన్ని కేటాయిస్తాను, అవసరమైతే గోవాలో బిజినెస్ చేస్తానంటూ కూడా నిన్న మొన్న మల్లారెడ్డి మాట్లాడారు. సో చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే ఈ రోజు చేశారు. దాంట్లో ఇంటర్నల్ పార్టీకి సంబంధించినటువంటి విషయమే కొంత సంచలనం రేపుతుంది.
రంజిత్ రెడ్డి పార్టీలోనే ఉన్నారు, రంజిత్ రెడ్డి ఎంపీగా కొనసాగుతున్నారు, వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. పార్టీ కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, పార్టీ ఆయనే ఎంపీగా పోటీ చేస్తారంటూ ప్రకటించింది కూడా. ఇంత జరుగుతున్నటువంటి క్రమంలో మల్లారెడ్డి చేసినటువంటి కామెంట్, కాంగ్రెస్ కు వెళ్లేందుకు ఆలోచన చేశాడు, కాంగ్రెస్ కు వెళ్తారనే సమాచారంతోనే మహేందర్ రెడ్డి ముందుగా అక్కడ ఖర్చు వేశారనే కామెంట్ పార్టీలో కొంత సంచలనం మారింది. సో దానిపైన అధిష్టానం ఏమైనా మల్లారెడ్డిని వివరణ అడుగుతుందా, లేకపోతే ఇలా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందని ఏమైనా క్వశ్చన్ చేస్తారా చూడాల్సి ఉంది.
ఎస్ రాకేష్, ఇప్పుడు మీరన్నట్టుగా ఇంటర్నల్గా ఏం జరుగుతున్నాయో నాకంతా తెలుసు అన్న భావం వ్యక్తీకరించేలాగా ఆయన చేసిన కమెంట్స్, అలాగే కొడుకుకి ఎంపీ టికెట్ ఆశిస్తే తప్పులేదు, కానీ కేసీఆర్ కుటుంబంలో 3 పదవులు ఉన్నాయి, నా కుటుంబంలో కూడా 3 పదవులు ఉండాలని కోరుకుంటున్నాను అని కంపేర్ చేయడము, వీటన్నిటిని ఎలా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? రేపు పార్టీలో ఎవరైనా క్వశ్చన్ చేసే అవకాశం లేకపోలేదు కదా.
ఎగ్జాక్ట్లీ, బట్ ఆయన వాడినటువంటి సందర్భం మాత్రం కొంత సీరియస్ సందర్భం కాదు, అది కొంచెం జోవియల్ గా కామెడీగా చెప్పినటువంటి సందర్భం. గతంలో కూడా ఇలాంటి కామెంటే చేశారు. ఒకవేళ జైలుకి వెళ్తే కనుక జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ సీఎం అవుతున్నారు, గతంలో జైలుకి వెళ్ళిన వాళ్ళు కానీ జగన్ కానీ ఇక్కడ ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి కానీ వీళ్ళంతా జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ సీఎం అవుతున్నారు కాబట్టి నేను జైలుకి వెళ్ళొచ్చిన సీఎం అవుతున్నా ఏదో కేసు పెట్టినా అట్లా ఇలా రకరకాలుగా మల్లారెడ్డి మాట్లాడుతూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఇప్పటికే మీ అల్లుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మాజీ మంత్రి కూడా. ఇప్పుడు మీ కొడుక్కి ఎంపీ సీట్ వస్తే కనుక ముగ్గురు ఒకే ఫ్యామిలీ నుంచి ఉంటారంటే ఆ కేసీఆర్ తర్వాత పార్టీలో 3 పదవులు ఉన్నటువంటి వ్యక్తిగా నేనే ఉంటాను, కేసీఆర్ లాగే మా ఇంట్లో కూడా 3 పదవులు ఉంటాయి జోవియల్ గానే చెప్పారు. దాన్ని పార్టీ పెద్దగా సీరియస్ గా తీసుకునే అవకాశం లేదు. కానీ ఇంటర్నల్ పాలిటిక్స్ లో డ్యామేజ్ చేసేటువంటి అంశంగా రంజిత్ రెడ్డి వ్యవహారాన్ని ఖచ్చితంగా చూసే ఛాన్స్ ఉంది.
ఓకే, ఈ గోవా వ్యవహారం ఏంటి రాకేష్? అంటే ఇప్పుడు టికెట్ రావడం కోసం ఇది నాకు చివరి ఎన్నికలు అని చెప్పి ఏముంది, నేను క్విట్ చేస్తే గోవా వెళ్ళి ఎంజాయ్ చేస్తాను అని చెప్పి క్యాజువల్గా అన్నారా, లేకపోతే గోవా ఏం జరుగుతుంది గోవా వెనకాల?
లేదు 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 సత్య, గత ఎన్నికల ప్రచారంలో, మొన్న జరిగినటువంటి ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు, ఇది నాకు చివరి ఎన్నికలు, నా ఏజ్ ఇప్పటికే 72 ఉంది, 80కి దగ్గరలో వచ్చాక ఇంకా నేను రాజకీయాల్లో ఉండను, నా కొడుకు అల్లుడు ఎట్లాగో రాజకీయాల్లో ఉంటారు కాబట్టి నేను తప్పుకుంటాను, ఇది నా చివరి ఎన్నికలు అంటూ ఆయన గత నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. ఈసారి ఒకవేళ ఎన్నికల్లో గెలిస్తే మంత్రి పదవి కూడా అడగను, డిప్యూటీ స్పీకర్ లేదా అలాంటిది ఏదైనా కొంత కూల్ గా ఉండేటువంటి ప్రోటోకాల్ పోస్ట్ అడుగుతానంటూ కూడా ఆయన గతంలో చెప్పుకొచ్చారు. అదే విషయాన్ని పదే పదే చెప్తున్నారు. ఈ రోజు కొత్తగా చెప్పడం కాదు, ఇది నాకు చివరి ఎన్నికలు, ఇదే చివరి టర్మ్ అంటూ చాలా సార్లు చెప్తున్నారు. ఇక గోవా సంబంధించి ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం గోవా పోయానని చెప్పారు. మళ్ళీ మొన్న వారం రోజుల క్రితం మళ్ళీ గోవా పోయాను, అప్పటికి ఇప్పటికి చాలా మారింది, నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి ఇమ్మీడియట్ గా అక్కడ ఒక హోటల్ ని కొనేసాను, దానికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి, అక్కడ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, విల్లాలు కట్టి సేల్ చేయాలనుకుంటున్నాను, అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకుంటున్నాను, దానికి సంబంధించి సమాచారం తెప్పించుకుంటున్నాను, చాలా సీరియస్ గానే ప్రయత్నాలు చేస్తున్నట్లుగా మల్లారెడ్డి మీడియాతో సరదా చిట్ చాట్లు చెప్పుకుంటూ వచ్చారు.
ఓకే రైట్ రాకేష్.